శ్రీమాత్రే నమః. శివకేశవులకి ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ పోలీ పాడ్యమి ఎప్పుడు వచ్చింది? నవంబర్ ఇరవై ఒకటవ తేదీన లేదా ఇరవై రెండవ తేదీన? తేదీ, తిథి, నక్షత్రం ఏమిటో, అలాగే ఎన్ని ఒత్తులతో దీపాలు వెలిగించాలి, దీపాలు వదలవలసిన శుభముహూర్తం ఏమిటో, చేయవలసిన దానాలు ఏమిటో, ఈ పోలీ పాడ్యమి విశిష్టత ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పోలీ పాడ్యమి అంటే కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజు వచ్చే పాడ్యమి. దీనిని పోలి స్వర్గం అని కూడా అంటారు. ఈ రోజున పూర్వం ఒక మహిళ కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసి మోక్షం పొందిందని, ఆమె పేరు మీద ఈ పండుగను జరుపుకుంటారని ఒక కథనం ఉంది. ఈ రోజున దీపారాధన, దీపాదానం చేయడం, శివాలయాల్లో పూజ చేయడం వంటివి చేస్తారు. శివునికి మరియు విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఈ కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని, విష్ణుమూర్తిని పూజిస్తారు. ఈ కార్తీక మాసం చివరగా జరుపుకునే పండగ పోలిపాడ్యమి. అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. నవంబర్ ఇరవైవ తేదీన కార్తీక అమావాస్య కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మొదటి రోజున పోలిపాడ్యమి జరుపుకుంటారు. పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదులుతారు. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలిపాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించాలి. పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడికి మరియు విష్ణుమూర్తికి దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజు చేసే పూజలకు విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలీ పాడ్యమి రోజున ఈ సమయంలో దీపాలు వెలిగించి నదులలో వదలాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమావాస్య మరుసటి రోజు అంటే రెండు వేల ఇరవై ఐదు పోలీ పాడ్యమి ఏ రోజున వచ్చిందంటే నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున పోలీ పాడ్యమి వచ్చింది. పాడ్యమి తిథి నవంబర్ ఇరవై గురువారం ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. దీపాలను వదలవలసిన సమయం నవంబర్ ఇరవై ఒకటో తేదీ శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల లోపు, అంటే సూర్యోదయానికంటే ముందుగానే దీపాలను వదలాలి. ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యోదయం కాకముందే నదులు అందుబాటులో ఉంటే నదులలో వదలండి. లేకపోతే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర ఒక స్టీల్ కానీ ఇత్తడి కానీ బేషన్లో నీళ్లను పోసి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులను వేసి అరటి డొప్పలు ముప్పై గుండు ఒత్తులను కానీ ఒత్తులను కానీ వేసి తులసి చెట్టు దగ్గర నీళ్ళల్లో వదలండి.
ఇది కార్తీక మాసంలోని చివరి రోజు. తర్వాత వచ్చే రోజు కార్తీక మాసం ముగింపు. ఈ రోజున చేసే పూజలు, వ్రతాలు వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అందుకే దీనిని పోలి స్వర్గం అని కూడా అంటారు. ముప్పై ఒత్తులతో దీపం. ఈ కార్తీక మాసమంతా దీపాలు వెలిగించని వారు ఈ రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి పూజ చేస్తారు. మహిళలు ఉదయాన్నే నదులు లేదా తులసి చెట్టు దగ్గర లేదా చెరువులలో దీపాలు వదులుతారు. దీపాదానం చేస్తారు. శివాలయాలకు వెళ్ళి పూజలు చేస్తారు. పోలి స్వర్గం కథ. ఒక ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. చిన్న కోడలు పోలి దైవభక్తితో పాటు సహనశీలి. అత్తగారు గయ్యాలి. అత్త అహంకారంతో పోలిని పూజ చేయనిచ్చేది కాదు. కార్తీక మాసంలో పోలిని తప్ప మిగిలిన కోడళ్లతో నదికి వెళ్ళి దీపాలు వెలిగించుకొని పూజలు చేసేది. పోలి మాత్రం అత్తగారు, తోటి కోడళ్ళు వెళ్ళగానే పెరట్లోని పత్తి చెట్టు నుంచి కాస్త పత్తిని తీసుకొని తవ్వానికి ఉన్న వెన్నను తీసి పత్తికి రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరి కంటా పడకుండా దానిపై బుట్ట బోర్లించేది. చివరికి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఇంటి పనులు పూర్తి చేసుకుని కార్తీక దీపం వెలిగించింది. మిగతా వారు నివ్వెరపోయేలా పోలి నిష్కల్మష భక్తిని మెచ్చిన భగవంతుడు సశరీరంతో స్వర్గానికి తీసుకువెళ్ళిపోతాడు. కార్తీక అమావాస్య మరుసటి నాడు వచ్చే పాడ్యమి రోజు పోలి కథను చెప్పుకొని ఆమెలాగా స్వర్గం ద్వారా ప్రవేశం కలిగించాలని భక్తులు ప్రార్థిస్తారు. నెల రోజులు ఏ నియమాలు పాటించని వారు కనీసం ఈరోజు ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఐదు ఒత్తులను వెలిగించి నదిలో వదులుతారు. నది, కోనేరు అవకాశం లేనివారు తులసి కోట వద్ద లేదా దేవుని పూజా మందిరంలో పళ్ళెంలో నీరు పోసుకొని తులసి దళాలు, పువ్వులు, పసుపు, కుంకుమ వేసుకొని దీపాలు వదలవచ్చు అని మన పెద్దలు చెబుతారు. అచంచలమైన భక్తి శ్రద్ధలకు మెచ్చి వైకుంఠం నుంచి పుష్పక విమానం వచ్చి పోలమ్మను వైకుంఠానికి తీసుకొని వెళ్ళిందని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ రోజున పోలిపాడ్యం కథను వినటం కానీ చదవటం కానీ చేసి అక్షింతలు వేసుకుంటే కార్తీక మాసం అంతా పురాణ పఠనం శ్రవణం చేసిన ఫలితం పరిపూర్ణం అవుతుంది. ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.